అందరికీ నమస్కారము. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటా. మా కుటుంబం కానీ మేమంతా కానీ సంతోషంగా ఉన్నాము. ఉదయాన్నే నిద్ర లేచినాను. ఇంకా శ్రీరామనవమి మనం ఈరోజు చేసుకున్నాము అని అన్నా కదా, నేను చేసుకోండేది సోమవారం రోజు చేసుకున్నాము. అది ఎందుకనేది పాత వీడియోల్లో చెప్పినాను, అందరికీ తెలిసి ఉంటుంది. ఇంకా ఏమి మొత్తం అన్నీ ఇంకా శుభ్రం చేసుకోవాలి కదా, దేవుని సామాన్లు మొత్తం అన్నీ తులసి కోటకు పసుపు పట్టియడము, ముగ్గులు పెట్టి అన్నీ చేసుకోవాలి ఆ రోజే కాబట్టి. ఇంకా పూజ అయ్యాలకే ఒకటేసారి నా టైం ఎంత అయిందనుకో 11 గంటలు అయ్యింది ఆ రోజు సోమవారం రోజు. ఇంకా ఆ రోజంతా గుమ్మాలకు కానీ పసుపు పట్టించేసి గంధం పెట్టి దానిపైన కుంకుమ పెడతాను. మరి రాగి చెమ్ము పెట్టినాను, మరి ఇటు అటు సైడ్ వచ్చేసి ఉప్పు పెట్టిన. మంగళవారం అయింటేనా నిమ్మకాయ కోసి పెడతా అంటే ఇంటికి దిగదీసి కోసి పెడతాను. అది ఏ విధంగా పెడతానో రేపు వీడియోలో పెడతాలేండి, చూపిస్తా. మామిడి తోరణాలు కొట్టాలకే సీతారాముల కళ్యాణానికి ఆహ్వానం అనేసి మా ఇంటికి కళ వచ్చేసింది. యా పండగకు కడితేనా మన ఇంటికి కళ వచ్చేస్తుంది. మామిడి తోరణం కట్టి బంతిపూలు కానీ అలంకరించినామనుకో చాలా బాగా కళగా కనిపిస్తుంది గుమ్మాలు. నేను వచ్చేసి ఈ విధంగా బయటంతా శుద్ధి చేసుకొని అన్నీ చేసుకున్నాను. ఏమో 2 డేస్ అయింది గోమాత రాలేదు. ఇంకా సరే స్వామికి అమ్మవారికి కొంచెం పసుపు దంచి ఇలా చేసుకున్నాము. మన ఇంట్లో ఉండే దానిలతో కొంచెం మన చేసుకున్నాము అనేసి ఇట్లాంటివన్నీ మనం చేసుకుంటా అంటే నెగిటివ్ ఎనర్జీ అంటారు చూడండి, అదంతా వెళ్ళిపోతుంది. మనకు ఇట్లాంటివన్నీ చేసుకుంటా అంటే మన ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. మనల్ని చూసి మన పిల్లలు కానీ నేర్చుకుంటారు. సీతారాముల కళ్యాణానికి నా దగ్గర రోకలి రోలు ఉంది. ఈ రోల్ అనేది నేను పచ్చళ్ళు అవన్నీ నూరుకోను, పూజలకనే సపరేట్ పెట్టుకున్నాను. ఎవరన్నా కళ్యాణానికి అడిగినా కానీ వాళ్ళకి కానీ ఇస్తా అంటాను. వాళ్ళు పసుపు దంచేకి అవి తీసపో అప్పుడు ఇసర్రాయి కానీ ఉంది నా దగ్గర, అది కానీ మీకు చూపిస్తాలేండి. ఆ విధంగా నేను పసుపు కొమ్ములు అన్నీ వచ్చేసి ప్లేట్లో వచ్చేసేసి పసుపు కొమ్ములు, అరటి పండ్లు, గంధము, పసుపు, కుంకుమ, మళ్ళీ మన గులాబీలు, టెంకాయ కొట్టి కొబ్బరి టెంకాయ అన్నీ పెట్టి ఇలా కొంచెం పసుపు వేసి పసుపు కొమ్ములు వేసి ఒక రెండేసి అలా అన్నాను. అనేసి కొంచెం అమ్మవారి స్వామి సీతారాముల ఫోటో వచ్చేసి పట్టాభిషేకం ఫోటో ఉంది కదా మన ఇంట్లో, ఆ ఫోటోని అంతా శుభ్రం చేసి స్వామికి అమ్మవారికి కళ్యాణ తిలకాలు అని నేను నా మనసులో అనుకొని అలా దుద్ది మళ్ళీ వచ్చేసి బుగ్గన చుక్కగాని పెట్టినాను. చూడండి, సరిగ్గా కనిపించిందో లేదో ఫోటోలోనే చూడండి. బాగా కళ్యాణం ఇలా చేసుకున్నాను నేను మా ఇంట్లో, నేను మా వారిద్దరూ కలిసి. మరి వచ్చేసేసి ఇంకా మల్లెపూలు తెచ్చింటే మల్లెపూల మాల కట్టి స్వామికి అమ్మవారికి ఇద్దరికి సమర్పించినాను. మళ్ళీ తులసి దళము అన్నీ ఒక్కొక్క పుష్పం పెట్టినాను. ఒక్క తులసి దళం మీద మళ్ళీ ఒక తమలపాకు తీసుకొని శ్రీరామ్ అని రాసి నామం పెట్టి స్వామి పాదాల దగ్గర సమర్పించినాను. నాకు చేతనైన విధంగా నేను శ్రీరామనవమిని ఇంకా ఇంకా మనం కలశం పెట్టుకుంటాం కదా, కలశం కానీ ఇంకా ఏం పెట్టినాను. ఈ కలశం ఈ విధంగా పెట్టుకున్నాను. మళ్ళీ వచ్చి నా దగ్గర చిలుకలు ఉన్నాయి. అవి కానీ శ్రీరామనవమికి కానీ ఉగాదికి కానీ రామచిలుకలు మామిడికాయలు అవన్నీ పెట్టుకుంటాం కదా, ఆ విధంగా పెట్టుకున్న శంకు చక్ర నామాలు ఈ విధంగా ముగ్గు కర్రతో వేసుకుంటామే. దాంట్లోకి వచ్చి కొంచెం బియ్యపిండి కలిపి నేను ముగ్గు కర్రలో వేసుకుంటాను. ఇట్లా పర్వదినాల్లో ఇట్లా ముగ్గులు కానీ పెట్టుకుంటా, ఆ విధంగా వేసుకున్నాను. మళ్ళీ కామాక్షి దీపం అంటామే, అది వెలిగించుకున్నా. మళ్ళీ సోమవారం కదా, గురప్ప స్వామికి గంగమ్మకు పూజ చేసుకున్నా. తమలపాకులో ఈ విధంగా రాసుకున్నాను, స్వామి పాదాల దగ్గర సమర్పించినాను. మల్లెల మాల వేసుకొని చూడండి ఎంత బాగున్నారో. కళ్యాణ తిలకం దిద్దుకొని స్వామి అమ్మవారు ఈ విధంగా పూజ చేసుకున్నాను. మరి వచ్చేసి ప్రసాదం ఏమేమి చేసినానంటే వడపప్పు, బెల్లం పానకము, మామిడికాయ, అరటిపండు ఇంకా పెట్టి నైవేద్యం పెట్టేసేసి, కీరా దోసకాయ ఉండే అది కానీ పెట్టేసి, మళ్ళీ మజ్జిగ కలిపి, ఎండలు కదా మజ్జిగ కానీ కలిపి చిన్న కుండ ఉంది దేవునికి అని అట్లా పెడతా అంట, దేవుని కోసమని పెట్టుకున్నది. అది పెట్టి టెంకాయ అన్నీ కొట్టేసి మళ్ళీ సాంబ్రాణి ధూపం వేసుకొని స్వామికి అమ్మవారికి వేసుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇంకా నాకు తెలిసిండేటివి కొన్ని స్వామి పైన పాడుకొని, సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి అని పాట ఉంది. అది కొంచెం పాడుకున్నాను, అంతా పూర్తి రాదు, కొంచెం వస్తుంది, ఆ విధంగా పాడుకున్నాను. ఇంకా ఇంకా మనం వచ్చేసేసి పొంగలును పచ్చి పులుసు చేసుకున్నా నేను ముందు వీడియోలో అని చెప్పినా కదా, అది ఈ వీడియోలోనే పెడతాను చూడండి ఏ విధంగా చేసుకున్నాను. అది పచ్చి పులుసు అనేది వచ్చేసేసి బాగా టేస్టీగా ఉంటుంది. ఇగో చూడండి, నా పూజ అంతా అయ్యాలకే తిరుపతిలో పద్మావతి అమ్మవారికి వచ్చేసి తిరుచానూరు అంటారే, అక్కడ వచ్చేసి కళ్యాణం జరుగుతుంది. అది కానీ వీడియో తీసినాను. మళ్ళీ ఉర్లీలో వచ్చేసేసి ఈ విధంగా బంతిపూలు, కనకాంబరాలు, గులాబీ పెట్టి మళ్ళీ మామిడాకులు ఇంకా ఉంటే అవి కానీ అలంకరించుకున్నాను. శ్రీ కృష్ణయ్యకి వచ్చి మందారం కాసిన చెట్లో ఆ మందారము అలంకరించుకున్న. ఈ విధంగా శ్రీరామనవమి పండగ మా ఇంట్లో మేము చేసుకున్న, నేను మా వారు కలిసి చేసుకున్నాము. నాకు ఎప్పుడైనా కానీ బాగా చేసుకోవాలా సీతారాముల పూజ అని, కళ్యాణం లాగా చేసుకోవాలని ఉంది. ఆ స్వామి నాకు ఎప్పుడు అనుగ్రహిస్తారు చూద్దాం. ముందుకు జరిగే కొద్దీ ఏం జరుగుతుందో చూద్దాం. భగవంతుడు ఏం నిర్ణయిస్తే అది. ఇంక మరి వచ్చేసేసి ఇంక అంతా అయిపోయింది. ఇంక అంతా అయిపోతానే ఇంకా కిచెన్లో ఇది పచ్చి పులుసును, శనగిత్తనాల పచ్చి పులుసు అంటారు. ఇంక మళ్ళీ వచ్చేసి పొంగల్ పెట్టిన. పొంగల్లోకి వచ్చేసి చిన్న గ్లాసు రైస్ వేసేసి, రేషన్ బియ్యం అంటారే, రేషన్ బియ్యం వేసి ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు వేసి కొంచెం పసుపు, కొంచెము ఉప్పు వేసేసేసి విజిల్ పెట్టేసినాను. ఒక గ్లాస్కి వచ్చేసి 4 గ్లాసులు వాటర్ వేసేసి విజిల్ పెట్టేసిన. అది ఉడికే లోపల ఇచ్చేద్దామనేసి. పచ్చి పులుసు అంటేనా శనక్కాయ విత్తనాలు బాగా వేయించుకొని ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోవచ్చు. నేను ఎండుమిర్చి వేసినాను. వేయించి వేసేసిన తర్వాత మళ్ళీ వెల్లుల్లి, మళ్ళీ బెల్లము, ఉప్పు వేసి గ్రైండ్ చేసేది. జీలకర్ర వేసేసి గ్రైండ్ చేసేది. అది గ్రైండ్ అయ్యే లోపల చింతపండు నానబెట్టుకోవాలి. దీనికి చింతపండు కానీ బాగా నానబెట్టేసినాను. ఇది గ్రైండ్ అవుతుంది. పచ్చిమిర్చి వేసుకున్నా బాగుంటుంది టేస్ట్, ఎండుమిర్చి వేసుకున్నా బాగుంటుంది. కానీ టేస్ట్గా కావాలంటేనే ఎండుమిర్చి వేస్తేనే ఇది బాగా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి వేయలేదు నేను. పచ్చిమిర్చి వేసినా అంత టేస్ట్ రాదు. ఎండుమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తినండి. ఇది వచ్చి రైస్ లేక బాగుంటుంది, ఉప్మా లేక బాగుంటుంది, పొంగల్ లేక బాగుంటుంది. కొంచెం చింతపండు తగ్గించుకుంటే ఉప్మా పొంగల్ లేక బాగుంటుంది. రైస్ లేక కావాలంటే కొంచెము పులుపు ఎక్కువ వేసుకోవాలా. నేనైతే ఆ రోజు అంతా అన్ని టిఫిన్ లేక అంతా మార్నింగే చేసేసినాను. మార్నింగ్ పచ్చిపులుసు చేసేసి పొంగల్ చేసిన. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసేసి రైస్ చేసుకున్నాం దాంట్లోకే. మళ్ళీ నైట్కి వచ్చేసి ఉప్మా చేసుకున్నాం దాంట్లోకే. ఆ విధంగా మూడుగా తరం అవుతుంది. ఏదైనా ఒక పచ్చడి పెట్టుకున్నాం అనుకో, ఇంకా మూడు తరం అవుతుంది. మనకు వెయిట్ లాస్ కావాలనుకుంటాం చూడండి, వాళ్ళు ఒకే కర్రీ పెట్టుకున్నాం అనుకో తక్కువ తింటాము, కొంచెం వెయిట్ తగ్గుతాము. అది నా సొంతంగా నేను ఆలోచించిండేది, ఎవరికన్నా ఉపయోగపడుతుందేమో చూడండి. మన దగ్గర 4 కర్రీస్ ఉన్నాయనుకో, 4 కర్రీస్లో అది ఒక ముద్ద, ఇదొక ముద్ద, ఇదొక ముద్ద, అదొక ముద్ద తిన్నామనుకో కడుపు ఫుల్ అయిపోతుంది. ఇంకా అప్పుడు ఏం పని చేయబుద్ధి కాదు, పనుకుంటాము.
నేను నా అంతకు నేను కొన్ని కొన్ని రెమెడీస్ నా అంతకు నేను ఆలోచించి పాటించేటివి ఇవి. ఏమన్నా మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పినాను. మరి చింతపండు ఇట్లా బాగా అంతా బాగా మెత్తగా అంతా పిసుక్కోవాలా. పిసుక్కొని దాని రసం అంతా తీసుకొని దాంట్లో అది అంతా చింతపండుదంతా తొక్కు వస్తుంది కదా, ఆ తొక్కు అంతా తీసేసేసేసి ఆ విధంగా తీసేసేది. మరొకసారి చెప్తాను, శనక్కాయ విత్తనాలు వేయించుకొని దాంట్లోకి ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకొని బెల్లం ఎంత కావాలో అంత వేసుకోండి. లేదనుకో బెల్లం వద్దనుకునే వాళ్ళు వేసుకోవద్దండి. జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు నానేసుకొని చింతపండు ఈ విధంగా బాగా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి అయితేనే ఇది చాలా ఇష్టం. మా పెద్ద బాబుకి అయితేనా వచ్చినాడంటేనా చేయి మేడం, చేయి మమ్మీ అంటాడు. మా పెద్ద బాబు మమ్మీ అండు, చిట్టి అంటాడు. మా చిన్న బాబు మేడం అంటాడు. మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు నన్ను. ఇంక ఈ విధంగా ఇదంతా చింతపండులో రసంలో ఇట్లా కలయేసుకునేది. ఇంకా దీన్ని వచ్చేసి స్టవ్ పైన ఏం పెట్టము, పోపు ఒక్కటే వేసేది. దీనికి పోపు ఏ విధంగా వేస్తానో చూపిస్తా మీకు. ఇంకా పోపుకు కావాల్సినవన్నీ ఆనియన్స్ వచ్చేసి కొన్ని పచ్చివే వేసేయాలి. ఆనియన్స్ కానీ కొత్తిమీర ఆనియన్స్ కానీ దాంట్లోకి వేసేసేయాలి. అన్నీ పచ్చివే వేసుకునేది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం అయితేనే కడుపు నిండా తింటాము. అంటే టేస్టీగా చేసుకోవాలి. ఇది కొంచెము అన్నీ ఎక్కువ ఎక్కువ వేయాల. దీనికి కొంచెం తక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా తక్కువ ఉంటుంది, సప్పగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసినాను. స్టవ్ పైన వచ్చేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేస్తాను. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు వేస్తా. ఫస్ట్ ఆవాలు వేసుకోండి. ఆవాలు చిట్టపట అంటేనే దాంట్లో ఉండే ఆయిల్ మనకు బయటకు వస్తుందంట. ఆవాలు నూనె తింటే కానీ చాలా మన ఒంటికి మంచిదంట అని డాక్టర్ చెప్తారు. ఆవాల నూనె తినండి అమ్మా మంచిది అని చెప్తారు. మా డాక్టర్ గాని చెప్తా అంటే నేను అప్పుడప్పుడు ఎప్పుడన్నా తెచ్చుకుంటాను. ఈ మధ్య అయితే తెప్పియడం లేదులేండి. అప్పుడు తెప్పిస్తా అంటే అప్పుడు కొంచెం మనకు బాగా అయిందనుకో కొంచెం మనకు కానీ బద్ధకం అవుతుంది కదా, ఆ విధంగా కొంచెము నేను కానీ బద్ధకపడతాను ఈ మధ్య. కొంచెం బాగా అయిందిలే అనేసి కొంచెం నెగ్లెక్ట్ చేస్తాను. లేదు ఖచ్చితంగా మా వారు అరుస్తూనే ఉంటారు, నెగ్లెక్ట్ చేయొద్దు చేయొద్దు అంటాడు నన్ను. రోజు ఆ విధంగా ఉండాలంటే కొన్ని సంవత్సరాలు తిని తాగినాను, ఆ విధంగా ఉండాలంటే నాకైతే ఓపిక ఉండడం లేదు. ఎప్పుడూ ఇదేనా అని అనుకుంటా. ఇప్పుడు తట్ట ఉంది, తట్టలో పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి కానీ తినేకి లేదు. అది నాకుండే ఇది నాకు ఎప్పుడు అది భాగ్యం కలుగుతుందో అని భగవంతుని కానీ అనుకుంటాను. సరే కలుగుతుందో కలగదో ఏమో, ఈ జన్మకు లేకున్నా మళ్ళీ జన్మ కన్నా ఈ ఆరోగ్యం కుదుటపడాల స్వామి అని అనుకుంటా నేను. ఇంకా పోపు వచ్చేసి ఆయిల్ మర్చిపోయినా కదా, ఆ ఆయిల్ పెట్టేసి ఆవాలు వేసేసి జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఏం చేసేసి చింతపులుసులో కలిపేది. పొంగల్ చూడండి ఈ విధంగా. పెసరపప్పు ఎండకు వేడి చేయదు, చలవ చేస్తుంది. పెసరపప్పు బాగా తినండి. పొద్దున్నే ఉదయాన్నే మా వారికి పెట్టినా ఇంకా ఉన్నింది, మధ్యాహ్నం నేను తిన్నాను, మళ్ళీ మా వారు పెరుగులేక కానీ పెట్టుకున్నారు. చాలా బాగుంటుంది. పెసరపప్పు ఎక్కువ వేసుకున్నామనుకో బాగా టేస్టీగా ఉంటుంది. ఆ విధంగా నేను వచ్చేసి 3 విజిల్స్ ఇచ్చినాను. వాటర్ ఎక్కువ వేస్తే కుక్కర్లో పొంగుతుంది అనుకుంటారు చూడండి. అప్పుడు కొంచెం తొందరగా వాటర్ అన్నీ వేసేసి సిమ్లో పెట్టినామనుకో, సిమ్లో పెట్టడం వల్ల కుక్కర్ అనేది పొంగదు. నేను చిన్న స్టవ్ మీద పెట్టి వదిలేస్తాను, చిన్న నిదానంగా వెలుగుతూ ఉంటుంది కదా. టైం ఉంది కాబట్టి ఈ విధంగా చేస్తాను. నా టైం లేదనుకో ఇంకా తప్పదు, అది పొంగుతాన్నా చేయాల్సిందే, తప్పదు మనకు. ఇంకా ఇది పచ్చి పులుసు లేక వచ్చేసేసి దీన్ని ఏమంటారంటే చెనిక్కాయ పచ్చి పులుసు అంటారు. ఇంకా దీన్ని చింతపండు పచ్చి పులుసు అవన్నీ కానీ ఉన్నాయి, మీకు అవి కానీ చూపిస్తాను అన్నీ. కొంచెం బాగా ఎర్రగా ఏగితేనా బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం పోపు అంటూ వేరేదంటూ ఏం చేయం కదా స్టవ్ మీద దీనికి పచ్చి పులుసుకు, కాబట్టి పోపు బాగా ఎర్రగా బాగా ఏగిన తర్వాతే దాంట్లోకి వేసుకోవాలా. ఇంకా నేను ఈ విధంగా చేసేసుకున్నాను. ఇంకా వచ్చేసేసి పొంగల్కి కానీ పోపు పెట్టాలి. పొంగల్కి వచ్చేసి మిరియాలు, ఎండుమిర్చి వేసి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసేస్తే చాలు. ఇంకా నేను చేసే పొంగల్కి పోపు అయితే ఆ విధంగా పెడతాను. మిరియాలు ఒక 4-5 కచ్చాపచ్చగా దంచేసి వేసేయచ్చు. ఇంకా గోడంబి అవన్నీ గోడంబి కానీ వేసుకోవచ్చు. నేను ఈరోజు వేయలేదు, మర్చిపోయినాను. ఇంట్లో ఉన్నాయి కానీ నేనే మర్చిపోయినాను వేసేది. గోడంబి వేసుకున్నా కానీ బాగా టేస్టీగా ఉంటుంది పొంగలు. ఇట్లా బాగా రుచి రుచిగా చేసుకొని చూడండి. మనకు టైం లేనప్పుడు ఒక కర్రీ చేసుకున్న 3 పూట్ల తినచ్చు. పెరుగు ఉంటుంది, ఏదో ఒకటి పొడిలో ఊరగాయలు తినే వాళ్ళకు ఉంటాయి. మా ఇంట్లో మేము ఎందుకో ఊరగాయలు అంటూ తినమండి, చాలా తక్కువ మా ఇంట్లో మేము తినేది. మళ్ళీ మా అమ్మ వాళ్ళు తింటారు. మా అమ్మ వాళ్ళకు ఇంకా షుగర్ ఉంది కాబట్టి, షుగర్ బీపీ ఉంది కాబట్టి వాళ్ళు చాలా తక్కువైంది ఈ మధ్య. అవ్వ అయితే తింటుంది, బీపీ ఉన్నా కానీ అప్పుడప్పుడు తింటుంది. ఈ మేము వద్దు వద్దు అంటామనేసి తిందు. మాకైతే ఎందుకో ఇష్టపడం మేము. మా ఇంట్లో మా ఫ్యామిలీలో మేము నలుగురం అంతే, నేను మా వారు మా పిల్లలు ఇద్దరు కానీ తినరు, ఎందుకో ఇష్టపడరు. అందుకు మేము పచ్చళ్ళు పెట్టుకునేది చాలా తక్కువ.
మళ్ళీ మా చెల్లెల వాళ్ళ ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ బాగా తింటారు. ఇంకా వచ్చేసి పొంగల్కి పోపు పెడతాను. పొంగల్కి నెయ్యి వేసినాను. నెయ్యి వేసేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు కచ్చాపచ్చగా దంచేసి కరివేపాకు వేసేసిన. ఇప్పుడు నేను దంచేది మిరియాలు, అది కచ్చాపచ్చగా దంచేసి వేసేసినాను. ఇంకంతే, దానికి పొంగల్ పోపు అంతే. నేను పెట్టిండేది, నేను పెట్టేది అదే. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తాను. నేనేం చేసినా కానీ కొంచెము నా ఒంటికి, మా వారి ఒంటికి కొంచెం అది పట్టాల, మేము బాగుండాలి అనేసి నేను చేస్తాను. ఇంకా నెయ్యి వేసినాను కాబట్టి ఇంకా నెయ్యి ఏమి వేరే మా వారికి ఏమి వడ్డించను. ఇంకా బాగా నెయ్యి వేసి బాగా పోపు పెట్టేసినాను. ఇంక ఈ విధంగా పొంగల్ పచ్చి పులుసు. మనం మరొక వీడియోలో కలుద్దాం.